హాయ్ అండి, ఈరోజైతే స్ప్రౌట్స్ మేకర్లో పెసలతోటి స్ప్రౌట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ ముందు రోజు రాత్రే పెసల్ని ఒక 2-3 సార్లు బాగా కడుక్కుని నానబెట్టుకున్నాను. తర్వాత రోజు ఉదయాన్నే దాంట్లో ఉండే నీళ్ళని మొత్తం తీసేసుకోవాలి. నేను ఇక్కడ ఈ స్ప్రౌట్స్ని ఈ స్ప్రౌట్స్ మేకర్ బాక్స్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లో మనకి 4 కంటైనర్లు వస్తాయి. లాస్ట్ దాంట్లో నీళ్ళని ఇలా పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు నీళ్ళని అయితే పోసుకున్నాను. తర్వాత ఈ కంటైనర్ బాక్స్ని పెట్టుకుని దీంట్లో మనకి ఈ రెడ్ కలర్ నాబ్ ఏదైతే ఉందో అక్కడ మనం ఈ పెసల్ని వేసుకోకూడదనమాట. కొంచెం గ్యాప్ ఉండేలాగా వీటిని వేసుకోవాలి. మొత్తం మనం తీసుకున్న పెసలన్నీ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుని మిగతా వాటన్నింటిలోకి కూడా వేసుకోవాలి. ఈ నాబ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒకదాని కింద ఒకటి కాకుండా మనకి కొంచెం దూరంలో పెట్టుకోవాలి. ఇలా అయితేనే మనకి స్ప్రౌట్స్ అనేవి రెడీ అవుతాయి. ఇలా పెట్టుకున్న వాటిని ఒక రోజంతా అలా వదిలేసాము అంటే మనకి నెక్స్ట్ డేకి చూసారా స్ప్రౌట్స్ ఎంత బాగా మొలకెత్తాయో. దీంట్లో మనం పెసల్నే కాకుండా శనగల్ని, పల్లీల్ని ఇలా చాలా వాటిని స్ప్రౌట్స్ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. అస్సలు జిగురు అనేవి లేకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం క్లాత్లో మూట కట్టినా లేదంటే ఏదైనా చిల్లులు ప్లేట్లో పెట్టుకున్నా సరే స్ప్రౌట్స్ అనేవి తొందరగా వచ్చేస్తాయి. అదే మనకి వింటర్ కానీ రైనీ సీజన్ కానీ అయితే మొలకలు రావడానికి టైం పడుతుంది. అలాగే ఒక్కొక్కసారి జిగురు కూడా వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా స్ప్రౌట్స్ మేకర్లో ట్రై చేయండి.